మొత్తం ఇంతమంది గుమిగూడి ఇక్కడికి రావడానికి కారణం, చరిత్రలో ఏ ఎంఆర్ఓ కూడా వ్యక్తిగత ద్వేషాలతో ఇక్కడ ధర్నా చేసిన పరిస్థితి లేదు. ఏదైనా అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్ కింద ఏదైనా తప్పులు జరుగుంటే ఆ విధంగా మాట్లాడడానికి కోసం మాత్రమే ఇక్కడ ధర్నాలు అలాంటివి జరిగిన దాఖలాలు అయితే నాకు గుర్తుంది. ఈ తహసీల్దార్ గారు వచ్చినప్పటి నుంచి బంధుప్రీతి, కులప్రీతి, ఆశ్రిత పక్షపాతం, రకరకాలైనటువంటి విధానాల్ని అవలంబిస్తూ ఈయన రాజు. ఎలాంటి రాజు అంటే, కోటలో రాజు ఉంటే ఆ రాజును దర్శించుకోవాలంటే ఎల్లకాలం కుదరదు, దర్బారుకు వచ్చిన తర్వాత తప్ప. ఇలాంటి రాజును దర్శించాలంటే మనం తహసీల్దార్ గారిని సోమవారం తప్ప ఎంత ప్రళయం జరిగినా మధ్యలో వచ్చి చెప్పుకోవడానికి మనకి వెసులుబాటు ఉండదు పేద ప్రజానికానికి. ఉదాహరణకి మొన్న మాంబేడు గ్రామంలో చింత చింతమాన్ని టేకు చెట్లు పెకిలించేస్తూ ఉంటే బోరున ఆ ముసలామె, ఈ పక్కనుండామె వీళ్ళందరూ వచ్చి తహసీల్దార్ గారికి చెప్పుకుందాం తన బాధనే అని చెప్పి వీడికి వస్తే ఇక్కడున్నటువంటి చిన్న ఉద్యోగి ఇప్పుడు కలవడానికి కుదరదు, మీరు సోమవారం వచ్చి కలవండి అంటే సోమవారానికి ఎంత ఎంత నష్టం జరిగింది, మొత్తం ఆ చెట్లన్నీ పెకలించడం జరిగింది. ఆ దళితులు పెట్టుకున్నటువంటి ఖర్చులన్నీ కూడా వృధా పాలైంది. దీనికి అన్నిటికీ కూడా తహసీల్దార్ గారు బాధ్యత వహించాలి. ఈరోజు ఆలముడుగులో భూదందా జరిపి భూ ఆక్రమణలు జరుపుతూ ఉన్నటువంటి ఒక నాగార్జున రెడ్డి అనేటువంటి ఫోర్జరీ డాక్యుమెంట్ సృష్టికర్త ఆడ తను ఫోర్జరీ చేసినటువంటి భూమిని ఒక దళితుడికి బదలాయించి కొన్ని వేల రూపాయలు అక్రమంగా రెవెన్యూ అధికారులకి చేతులు మార్చి దాన్ని ఒక దళితుడైనటువంటి భాస్కరయ్య పైన వాళ్ళ భార్య పైన రికార్డు మార్పిడి జరిగింది. అయ్యా, రెండు వేల పద్దెనిమిదిలో జన్మభూమి కానీ భూ పంపిణీ కానీ లేదు. అయినా రెండు వేల పద్దెనిమిదిలో పట్టా ఎట్టొస్తుంది డీకేకి ఎప్పుడు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ మన గౌరవనీయులు తహసీల్దార్ గారు ఇస్తారు. ఎందుకంటే ఆయనకి ఏమందుతా ఉందో ఏమో నేనైతే చూడలేదు, కానీ జనం మాత్రం చెప్పుకుంటున్నాడు. ఇది నేను వింటున్నాను.
ఈరోజు తహసీల్దార్ గారు వాళ్ళందరినీ కలెక్టర్ పిలిచి రండి అంటే ఆ నాగార్జున రెడ్డికి బినామీగా ఉన్నటువంటి భాస్కరయ్యకి ఇద్దరు భార్యలు, ఒక భార్య పైన నాలుగు ఎకరాల పంతొమ్మిది సెంట్లు ఉంది, రెండో భార్య పైన రెండు ఎకరాలు మూడు ఎకరాలు రెండు ఎకరాల తొంభై రెండు సెంట్లు భూమి ఉంది. అయ్యా, ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి ఇద్దరు భార్యలు ఉంటే ఇద్దరు భార్యలకి డీకేటీ పట్టా తీసుకోవడానికి అర్హత ఉందా? ఈ తహసీల్దార్ గారికి అంత మాత్రం బుర్రుందా? అది క్యాన్సిల్ చేయని ఆలోచన లేదా? మేము అడుగుతున్నాం. ఈరోజు తహసీల్దార్ గారు ఏం చెప్తున్నారంటే, అక్కడ వెళ్తారు తెల్లగొండపల్లికి, అక్కడ ఒక రామూర్తి అని ఒక అతను ఉన్నాడు దళితుడు, అతను యాభై ఎకరాలు వాళ్ళ కుటుంబంలో ఉంటే వాళ్ళు మూడు కుటుంబాలు మూడు కుటుంబాలు ఉంటే పదమూడు మంది పైన మూడు కుటుంబాల వాళ్ళకి యాభై నాలుగు ఎకరాలు పట్టా ఉంది. అది అక్రమైంది, సక్రమైన రికార్డులు కావు, దానికి లేవు. కలెక్టర్ దగ్గరికి పోయి, అయ్యా మేడం గారు, ఈ మండలంలో సక్రమంగా నిర్వహించాలంటే పల్లాలకు చెందినటువంటి నాగార్జున రెడ్డి, తెల్లగొండపల్లికి చెందినటువంటి రామూర్తి ఇద్దరు దొంగ పట్టాలు సృష్టిస్తారని చెప్పి కలెక్టర్కి చెప్పి, అదే కలెక్టర్ దగ్గర వాళ్ళపైన కేసులు నమోదు చేయమంటే వాళ్ళు వచ్చి మేము ఫీల్డ్ పైకి వస్తామని చెప్పి తెల్లగొండపల్లి పైన ఆ ఫీల్డ్కి పోతే ఇంత పెద్ద చెట్లు పెట్టేస్తున్నాడు భాస్కర్ రామూర్తి. ఎట్టొదలమంటావంటే ఎవరు భూమి అయ్యా, ప్రభుత్వ భూమిని కాపాడమని నీకు అర్జీ ఇస్తే ప్రభుత్వ భూమిని కబ్జా చేసే వాళ్ళకి నువ్వు అంత పాడుతున్నావా? అంటే నువ్వు ప్రభుత్వం చేత జీతం తీసుకుంటున్నావా, లేక నువ్వు వాళ్ళిచ్చే జీతం వాళ్ళిచ్చే డబ్బులతో నువ్వు గడుపుకుంటున్నావా తెలియట్లేదు. కలెక్టర్ గారికి నువ్వేం నివేదికలు ఇస్తున్నావు? నేరేడుగుంట కట్ట పదిహేను లక్షల రూపాయలతో తూముని కట్టను ధ్వంసం చేసి పూర్తి చేశారయ్యా అని చెప్పి నీకు ఎనిమిదో నెలలో ఫిర్యాదు ఇస్తే నువ్వు తాపీగా రిపోర్ట్ రాశారు. ఏమని రాశారు రిపోర్ట్ అంటే, కట్ట దురాక్రమణ గురి కాలేదు, అక్కడ నుండి తూమును పెరగలేదు, దాన్ని సరిచేసినాము అని చెప్పి కలెక్టర్కి తప్పుడు నివేదికను పంపించడం జరిగింది. ఈ తప్పుడు నివేదికను దళితులకి వ్యతిరేకంగా పంపించడానికి నువ్వు ఎట్లా ఎస్సీ ఎస్టీ కేసులకి గురి కాకుండా పోతావు?
నువ్వు దళితులకి అన్యాయం చేయాలని దురుద్దేశపూర్వకంగా ఉద్దేశపూర్వకంగా నువ్వు వాళ్ళకి తప్పు రిపోర్టు పంపించినావు కాబట్టి కలెక్టర్ గారికి నీ పైన ఎస్సీ ఎస్టీ కేసు ఎందుకు నమోదు చేయకూడదు? అలాంటి ఫిర్యాదుని వెదురుకుప్పం తహసీల్దార్ వెదురుకుప్పం పోలీసుకి ఇస్తే ఇంతవరకే ఆ ఫిర్యాదు ఎఫ్ఐఆర్ చేసిన దాఖలాలు కూడా లేవు. ఎందుకంటే తహసీల్దార్ గారు కదా ముఖ్యమంత్రి పైన కేసు పెడతారు, గత ముఖ్యమంత్రి పైన కేసు పెడతారు, లోపలేస్తారు, రాత్రి రాత్రి మక్కులు ఇస్తారు. అయినా ఒక తహసీల్దార్ గారి పైన కేసు పెట్టడానికి మన ఎస్ఐ గారికి ఏం అవాంతరం వచ్చిందో, ఏ నాయకుడు అడ్డుపడినాడో, ఏ అక్రమార్కుడు అడ్డుపడినాడో తెలియదు. కానీ ఆ ఫిర్యాదు ఇరవై తొమ్మిదో తేదీ ఇస్తే ఇంతవరకు పోలీస్ స్టేషన్ నుంచి హరి ఉత్తరం రాలేదు. కనీసం జీడీనైనా ఎంటర్ చేసినారా లేదా అని తెలుసుకునే ప్రయత్నం చేస్తే సమాధానం నిరాకరణ. ఈరోజు తహసీల్దార్ గారు పుణ్యమాని దారులు దురాక్రమణ అవుతా ఉంది, ప్రభుత్వ భూముల కబ్జా అవుతా ఉంది, ప్రభుత్వ భూముల్లో రియల్ ఎస్టేట్ వెంచర్లు వేస్తున్నారు. అయినా చెప్తే ఫిర్యాదు చేసిన వాళ్ళకి కలెక్టర్ చెప్తారు, ఫిర్యాదు చేస్తే మీ ఫిర్యాదుదారులను గోప్యంగా ఉంచుతాం, మేము బయటికి పోకుండా చెప్తాం, మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పి ఈ జిల్లా ఎస్పీ గారు, ఈ జిల్లా కలెక్టర్ గారు అందరూ చెప్తే ఎవరైనా తహసీల్దార్ గారికి ఫిర్యాదు చేస్తే నువ్వురా ఆడికి పోదాం అని తోడు పిలుస్తాడు, తోడు పెళ్లి కొడుకులాగా. ఈ తహసీల్దార్ గారు ఉండేది మమ్మల్ని తోడు పెట్టుకొని పోయి పనిచేయడానిక, రెవెన్యూ యంత్రాంగాన్ని తోడు పెట్టుకొని తన వల్ల కాకపోతే పోలీస్ యంత్రాంగాన్ని సహకారం తీసుకొని పనులు చేయడానిక తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈయన వ్యవహార శైలిలో గ్రామ గ్రామాల్లో కొట్లాడుకొని వస్తూ ఉంది. మాంబేడు ప్రాంతంలో ఈయన కులానికి ఈయన చేసిన పెద్ద పీట పీఠముడైపోయి గ్రామం మధ్యలో కొట్లాడుకొని పచ్చని గ్రామంలో చిచ్చులు పెట్టుకుంటా ఉన్నారు. ఈరోజు ఈయన కులోన్మాదంతో ఈయన వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఈయన బంధుప్రీతితో తహసీల్దార్ గారు వ్యవహరిస్తున్న తీరు చాలా ఆక్షేపణీయంగా ఉంది. ఈయన కలవాలంటే కూడా ప్రజాప్రతినిధులు కానీ, విలేకరులు కానీ, ఇతర రైతులు కానీ, ఏదైనా కడుపు మండి చెప్పుకునే బాధలు ఉండేవాళ్ళు కానీ ఇతనికి చెప్పుకోవాలంటే ముందస్తు అనుమతి కావాలి. లేదంటే అక్కడ ఉన్నటువంటి చిరుద్యోగుల పైన ఓని నానా యాగి చేసి నిన్ను తీసేస్తామనే గందరగోళం చేస్తున్నారు. ఎప్పుడైనా తహసీల్దార్ గారు మాంబేట్లో ఒక విషయంగా కలెక్టర్ గారికి దారి ఇప్పించు అని చెప్పి కలెక్టర్ గారు రాసినారు. ఏమని చెప్పి రాసినారంటే, ఆ కాగితం కూడా మా దగ్గర ఉంది. Provide way Put it in F I R అని కలెక్టర్ గారు రాస్తే ప్రొవైడ్ వేలే పుట్ it ఎఫ్ఐఆర్లే. ఎందుకు చేసినారంటే వాళ్ళ దగ్గర ఈయన దాసోహం. ఈ దాసోహం చేసిన దొర పేదల పైన పెత్తందారి. ఈరోజు దాని ఫలితంగా అక్కడ దళితులు వాళ్ళ భూముల్లో ఉన్న విలువైన చెట్లని కోల్పోయినారు. దానికి కారకుడు మీరు కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు తహసీల్దార్ గారు వ్యవహరిస్తున్నటువంటి తీరు అధికార విలేకరులకి అందరికీ నమస్కారం. ఈరోజు వెదురుకుప్పం తహసీల్దార్ గారు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి చాలా గ్రామాల నుంచి వస్తున్నారు, ఇప్పుడు కూడా కొంతమంది వచ్చి ఉన్నారు. ఈ తహసీల్దార్ గారు ఎట్లా వ్యవహరిస్తున్నారు, ఎవరు పుట్టగొట్టున్నారని ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొంతమంది మాట్లాడిన తర్వాత నేను కూడా మాట్లాడతాను. ఇప్పుడు ఆళ్ళమడుగు నుంచి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడతారు.
నా పేరు బాలసుబ్రహ్మణ్యము. మేము ఆళ్ళమడుగు గ్రామం నుంచి వచ్చిన్నాము. మాకు మూడు వందల ఐదవ సర్వే నెంబర్ ఒకటో నెంబర్లో నుంచి రెండో నెంబర్లో నుంచి సి భాస్కరయ్య, వాళ్ళ ఇంటి పేరు వచ్చి మామూలుగా ఉండేది బి బాస్ బి భాస్కరయ్య. మరి ఆమె భార్య పేరు బి కృష్ణమ్మ వారు ఉన్నారు. అయినా కానీ వాళ్ళ పేరులో వచ్చి ఆన్లైన్లో వచ్చి సి సి కృష్ణమ్మ వైఫ్ ఆఫ్ భాస్కరయ్య అని ఉంది, కానీ అది కూడా తప్పుగా ఉంది. అయినా కానీ మా మేమందరం కూడా మా గ్రామస్తుల్లో ఒక కనీసం వంద మంది వచ్చినా కానీ ఎంఆర్ఓ సారు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఎందుకంటే వీళ్ళు దళితులు అంటున్నారు, అయినా కానీ దళితుల పైన మాత్రం ఏమాత్రం ఒక కొంచెము కూడా మన పైన కనికరము లేకుండా మమ్మల్ని కనీసం పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఒక కృష్ణకు మాత్రం ఒకరి ఒకింటికి మాత్రమే న్యాయం చేస్తున్నారు. ఈ వంద ఇండ్లు ఎక్కడైనా వెళ్ళిపోయి అది వంకలు కూడా కట్టుకొని పోయింది పర్వాలేదు, కానీ ఒకే ఒక కుటుంబాన్ని మాత్రమే ఆదర్శంగా తీసుకుని ఒకరి పక్షాన్ని మాత్రమే న్యాయం చేస్తున్నారు. ఇది ఎంత మాత్రమే న్యాయము ఒకసారి ఆలోచన చేసుకోండి. కాబట్టి ఎంఆర్ఓ గారు కానీ మరి ఆర్డీఓ గారు కానీ మరి అందరూ కూడా కానీ ఈ సమక్షంలో మాకు ఏమాత్రం న్యాయం చేయలేదు. కాబట్టి మీరు ఈ యొక్క పత్రికా విలేకరులు మాకందరికీ కూడా సపోర్ట్ చేసి మాకు ఏదైనా కానీ మీరు న్యాయం చేయవలసినదిగా మేము కోరుతున్నాము.
తొంభై మూడులో ఇది ఎవరిపైన పట్టా ఇచ్చినారంటే రే రేణుకమ్మ అంటే మాదిగ జాతికి సంబంధించినటువంటి రేణుకమ్మ మీద పట్టా ఇచ్చినారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో మరి క్యాన్సిలేషన్ జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది వందల రెండు వేల సంవత్సరం మరొకసారి క్యాన్సిల్ అయింది. ఆ పేర్లు మరి కృష్ణమ్మ ఉన్నారు, మరి రేణు రేణుకమ్మ ఉన్నారు, మరి సుభద్రమ్మ ఉన్నారు. వీరి పేర్ల మీదంతా కూడా కానీ ఎందుకు ఈ విధంగా మారుతూ వస్తుంది అని అడిగితే కనీసం సమాధానం కూడా చెప్పలేదు మాకైతే. కానీ అదే అడిగితే ఏమంటున్నారంటే ఇది వాళ్ళు పట్టా చేసుకున్నారు, ఇది వాళ్ళకే సొంతం అని ఏకపక్షంగా మాట్లాడుతున్నారు ఆయన. కాబట్టి వంద మంది ప్రాణాలు కూడా ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా తోసేసి కానీ ఏకపక్షంగా మాట్లాడుతున్నారు ఆయన. కాబట్టి ఈ పత్రికా విలేకరులు మా పైన, మా బీదవారి పైన మేము పోరాడుతున్నది వంద మంది కుటుంబాల కోసము, ఇంటి పట్టాల కోసం అడిగితే ఇంటి పట్టాలు లేదంటున్నారు. కానీ ఒకరికే న్యాయం చేయాలనుకుంటూ ఉన్నారు. ఇది ఎంత మాత్రం న్యాయం? ఒకసారి మీరే మమ్మల్ని మీరు మమ్మల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుని మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను.
నిరంకుశ వైఖరి, వెదురుకుప్పం తహసీల్దార్ గారు నిరంకుశ వైఖరి, వెదురుకుప్పం తహసీల్దార్ గారు నిరంకుశ వైఖరి, వెదురుకుప్పం తహసీల్దార్ గారు తప్పుడు ఫిర్యాదులు ఇస్తున్నటువంటి వైఖరి, ఉన్నతాధికారులకు తప్పుడు ఫిర్యాదులు ఇస్తున్నటువంటి వెదురుకుప్పం తహసీల్దార్ గారు మొండి వైఖరి, పై అధికారులకు తప్పుడు సమాచారం ఇస్తున్న వెదురుకుప్పం తహసీల్దార్ గారు మొండి వైఖరి, కలెక్టర్ దగ్గర ఒక మాట, ప్రజల దగ్గర ఒక మాట మాట్లాడుతున్న తహసీల్దార్ గారు వైఖరి, కలెక్టర్ దగ్గర ఒక మాట, ప్రజల దగ్గర ఒక మాట మాట్లాడుతున్న తహసీల్దార్ గారు మొండి వైఖరి, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న తహసీల్దార్ గారు మొండి వైఖరి, రాజరిక వ్యవస్థను తలపిస్తున్న వెదురుకుప్పం తహసీల్దార్ గారు మొండి వైఖరి. డౌన్ డౌన్ ఎంఆర్ఓ తహసీల్దార్ తహసీల్దార్ గారు, వెదురుకుప్పం తహసీల్దార్ గారు, వెదురుకుప్పం తహసీల్దార్ గారు, వెదురుకుప్పం తహసీల్దార్ గారు, వెదురుకుప్పం తహసీల్దార్ గారు మొండి వైఖరి, వెదురుకుప్పం తహసీల్దార్ గారు మొండి వైఖరి, వెదురుకుప్పం తహసీల్దార్ గారు ప్రజా వ్యతిరేక విధానాలు, వెదురుకుప్పం తహసీల్దార్ గారు ప్రజా వ్యతిరేక విధానాలు, వెదురుకుప్పం తహసీల్దార్ గారు పై అధికారులకు ఇస్తున్న తప్పుడు సమాచారం. ఇంకా వాళ్ళు వచ్చినారు.